ఇదేనండి షిరిడి బస్ స్టాండు. బస్ స్టాండ్ కూడా చాలా పెద్దగా ఉంది షిరిడీలో. ఇప్పుడు మనం షిరిడి నుంచి శని సింగనాపూర్ వెళ్తున్నామండి. శనీశ్వర దేవుడికి తైలాభిషేకం చేసి రావడానికి వెళుతున్నాం. అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ, పురాణ అమృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. నేను షిరిడి వచ్చాను. షిరిడీలో ఉన్నటువంటివన్నీ కూడా వీడియోల రూపంలో తీస్తున్నాను. వరుసగా మన ఛానల్లో ప్రతిరోజు ఒక వీడియో వస్తుంది. షిరిడీలో నాలుగు రోజులు స్టే చేసి ఇక్కడ ఉన్నటువంటివన్నీ కూడా మనం తీయడం జరిగింది. షిరిడీలో అన్ని విషయాలు మీకు అందజేస్తాను. షిరిడి ఎలా రావాలి, వచ్చిన తర్వాత ఇక్కడ ఏమేమి చూడాలి అన్నీ కూడా మీకు వీడియోలో ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి నాసిక్ తొంభై కిలోమీటర్లు, బొంబాయి రెండు వందల అరవై కిలోమీటర్లు ఉన్నది. మన తెలుగు రాష్ట్రాల నుంచి షిరిడీకి రావడానికి సులువైనటువంటి మార్గం ట్రైన్ అండి. ట్రైన్ జర్నీ చాలా బాగుంటుంది. నర్సాపురం టు నాగర్సోల్ బండి ప్రతిరోజు ఉంటుంది. అది రెండు రోజులు ఎక్స్ప్రెస్ గాను, మిగతా రోజులు సూపర్ ఫాస్ట్గాను వస్తుంది. దాన్ని కనుక్కొని సూపర్ ఫాస్ట్ అయితే మంచిదండి. నర్సాపురం నుండి కానీ, పాలకొల్లు నుండి కానీ, భీమవరం నుండి కానీ, అలాగే ఆకివీడు, కైకలూరు, గుడివాడ, విజయవాడ ఈ ఈ రూటు మీదుగా హైదరాబాదు చేరుకుని హైదరాబాదు నుంచి నాగర్సోల్ అనేటువంటి ఊరు వస్తుందండి. అది షిరిడీకి దగ్గర. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఊళ్ళల్లోని వారందరూ కూడా చాలా షిరిడీ రావడానికి సులువైన మార్గం నర్సపూరు నాగర్సోల్ ఎక్స్ప్రెస్ ఎక్కితే చాలండి, మీరు చక్కగా రాగలుగుతారు. నర్సపూర్ నాగ నాగర్సోల్ బండి ఉదయం పదకొండు గంటలకి నర్సపూర్లో బయలుదేరి అలా భీమవరం, గుడివాడ మీదుగా సికింద్రాబాద్ చేరుకుంటుంది. రాత్రి ఎనిమిది గంటలకు సికింద్రాబాద్ చేరుకుంటుంది. సికింద్రాబాద్ నుంచి కూడా ఈ బండిలో వస్తే తెల్లారి ఉదయం ఏడు గంటలకు నాగర్సోల్ చేరుకుంటారు. నాగర్సోల్ వరకే ఈ బండి ఉంటుంది. నాగర్సోల్లో దిగిపోయి అక్కడి నుంచి ఒక మెటాడోర్ లాంటిది మనం అందరూ వెళుతూ ఉంటారు ప్రయాణికులు, వాళ్ళతో పాటు మనం కూడా ప్రయాణం చేసి షిరిడి చేరుకోవచ్చు. ఈ రూటు షిరిడి నుండి శని సింగనాపూర్ వెళ్ళేటువంటి రూట్ అండి. రూటు చూడండి ఎంత బాగుందో. షిరిడి వస్తే మనం తప్పనిసరిగా చూడవలసినవి శని సింగనాపూర్ బాబాగారి మందిరం మొట్టమొదటి ఎలాగో చూస్తాం. ఆ తర్వాత శని సింగనాపూర్ చాలా ముఖ్యమైనది అంటారు. అలాగే బాబా చావడి, ద్వారకామాయి, మహల్సా గారి సమాధి, ఖండోబాబా దేవాలయము, ఇలా పంచముఖ విష్ణు గణపతి ఆలయం, ఇవన్నీ కూడా చూడవలసినవండి. ఇవన్నీ కూడా మేము వీడియోలు తీయడం జరిగింది. వరుసగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తాయి చూడండి. చాలామంది షిరిడి వచ్చినటువంటి వాళ్ళకి ఇన్ని విషయాలు ఇక్కడ ఉన్నాయని తెలియదు. ఇంకా ఈ మధ్యనే కొత్తగా ఏర్పాటు చేసినటువంటి పార్క్ ఒకటి ఉందండి. సాయి తీర్థ డివోషనల్ పార్క్ అనేటువంటిది కొత్తగా ఒకటి ఏర్పాటు చేశారంటే అది కూడా చాలా బాగుంటుంది. అది కూడా కవర్ చేయడం జరుగుతుందండి. ఇప్పుడు మనం శని సింగనాపూర్ వ్యాన్లో వెళ్తున్నామండి. రాను బోను రెండు వందల రూపాయలకి మాట్లాడుకున్నాము. చాలామంది వ్యాన్లో వెళుతూ ఉంటారు. శని సింగనాపూర్ శని సింగనాపూర్ అంటారు. రాను బోను మనం మాట్లాడుకుంటే మంచిది. ఇక్కడ షిరిడి నుంచి శని సింగనాపూర్ డెబ్భై కిలోమీటర్లు ఉంటుందండి. ఆర్టీసీ బస్సు ఛార్జీ కూడా కొద్దిగా ఇంచుమించు వంద రూపాయలే ఉంటుంది. కానీ బస్సు సౌకర్యం పెద్దగా లేదండి. ఉదయం రెండు బస్సులు, సాయంత్రం రెండు బస్సులు మాత్రమే ఉన్నాయి. పైగా ఈ శని సింగనాపూర్ వెళ్ళడానికి చాలా బస్సులు వెళ్ళడం చాలా కష్టం అండి. చాలా మధ్యలో అనేక రూట్లు తగులుతూ ఉంటాయి. బస్సులు చీలిపోయి వెళ్ళిపోతూ ఉంటాయి ఎటు ఎటు. అందుకని బోర్డులన్నీ మరాఠా భాషలో ఉంటాయి కాబట్టి మనం కొంచెం రిస్క్ పడకుండా ఉండాలంటే వ్యాన్లో వెళ్ళడమే శ్రేయస్కరం. వ్యాన్లో వెళితే చక్కగా వాళ్ళు దేవాలయం దగ్గర దింపుతారు. అక్కడ దేవాలయం దర్శనం చేసుకుని మళ్ళీ ఆ వ్యాన్లో ఎక్కేస్తే వచ్చేయచ్చు. ఇది దాదాపు డెబ్భై కిలోమీటర్లు ఉంటుంది. రోడ్డు అక్కడక్కడ కొంచెం గుంతలు గుంతలుగా ఉంటుంది. ఓపిక చేసుకొని ఆ శనీశ్వరుని యొక్క పూజ చేసుకోవడానికి నాయన మమ్మల్ని చల్లగా కాపాడి రక్షించు, అని శనిదేవుడిని ప్రార్థించడానికి తప్పనిసరిగా భక్తులందరూ చాలా ముఖ్యంగా వెళుతూ ఉంటారండి. షిరిడి వచ్చినటువంటి వాళ్ళు శని సింగనాపూర్ వెళ్లకుండా ఉండరు. శని సింగనాపూర్లో ఒక ప్రత్యేక విశేషం ఉన్నదండి. ఏ ఇంటికి తలుపులు ఉండవట. అలాగే మేము దేవాలయానికి వెళ్ళాము. దేవాలయం చాలా పెద్దగా ఉంది. ఊళ్ళోకి వెళ్ళాలంటే చాలా దూరంగా ఉందండి. వ్యాన్ వాడు ఊళ్ళోకి వెళ్ళి వస్తానంటే గంట టైం పడుతుంది అని ఒప్పుకోలేదు. వెంటనే ఊళ్ళోకి వెళ్లకుండా మళ్ళీ వ్యాన్ ఎక్కడం జరిగింది. అయితే అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి దుకాణాలు మేము పరిశీలన చేస్తే ఏ దుకాణానికి కూడా షట్టర్లు లేవండి. అన్నీ ఓపెన్గా రాత్రిపూట అలా వదిలేసి వెళ్ళిపోతారండి అని చెప్పారు. ఏ ఏ కొట్టుకి కూడా షట్టర్ అనేటువంటిది, షట్టర్ డోర్ మనం ఇక్కడ మన ఊళ్ళల్లో షట్టర్ కిందకి ఫోల్డింగ్ షట్టర్ కిందకి దింపుకొని తాళాలు వేసుకుని వెళ్తాం. కానీ అక్కడ ఏ ఎక్కడా కూడా షట్టర్ అనేటువంటిది కనిపించలేదు. అది కూడా వీడియో తీయటం జరిగింది. ఇక్కడ కొన్ని కొన్ని విషయాలు మనం తెలుసుకోవాల్సినవి ఉన్నాయండి. ఈ రూట్ చూస్తూ అన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. షిరిడి నుంచి శని సింగనాపూర్ వెళ్ళేటప్పుడు చాలా పల్లెటూళ్ళు మనకి తగులుతాయండి. ఈ పల్లెటూళ్ళల్లో వ్యవసాయం బాగా డెవలప్ చేశారు ఈ మధ్యన. నేను ముప్పై సంవత్సరాల క్రితం షిరిడి వెళ్ళాను. అప్పుడు ఇక్కడ సరిగా పంటలు పండేవి కావు. కానీ ఇప్పుడు దేవుడి దయ వల్ల ఇక్కడ పంటలన్నీ కూడా సస్యశ్యామలంగా పండుతున్నాయండి. ఇక్కడ ద్రాక్ష పండిస్తారు, మొక్కజొన్న పండిస్తారు, అలాగే గోధుమలు పండిస్తారు, చెరుకు పండిస్తారు, పత్తి కూడా అక్కడక్కడ పండిస్తారండి. ఇలా పంటలు బాగా పండించడం ఈ మధ్యన బాగా పండిస్తున్నారు. దేవుడి దయ వల్ల ఇక్కడ అంతా కూడా సుభిక్షంగా ఉందండి. వీళ్ళు ఎక్కువగా ఎద్దులు, ఆవులు వాడుతున్నారండి. ఎవరింటికాడ చూసినా మన ఇల్లంతా పేడ కుప్పలు కనిపించాయి, రోడ్డు ప్రక్కన కానీ లోపల గానా కానీ. చూడండి, ఎద్దుతోటి ఎద్దు గానుగుతోటి చెరుకుని రసం తీస్తున్నారు చూడండి. మనం మిషన్స్ వాడుతూ ఉంటాం, ఇది ఎప్పుడు మీరు చూచుండ్రు. చాలా వింతగా ఉంది కదండి. చూడండి, ఎద్దుకు గానుగెద్దులాగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. రెండు చెక్కలు అవి తిప్పుతూ ఉంటుంది. ఆ చెక్కల మధ్యన చెరుకు గాళ్ళు రెండు పెడితే అది రసంగా ఒక గిన్నెలోకి వస్తుంది. ఇలా చెరుకు రసం తీయటం నేను ఎప్పుడు చూడలేదండి. మీరు ఎక్కడైనా చూసుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది చాలా వింతగా అనిపించింది. ఇలాంటి దుకాణాలు రోడ్డు పొడుగుతా కూడా కొన్ని వందల కొద్దీ ఉన్నాయండి. ఎక్కడికక్కడ టూరిస్టులను ఆకర్షించడానికి వాళ్ళు కుర్చీలు, ఉయ్యాలలు, అనేక ఆడుకునేటువంటి వస్తువులు అన్నీ పెట్టి టూరిస్టుని ఆకరించి ఆకర్షించి కాసేపు అక్కడ సేద తీర్చుకునేలాగా చెట్లు నీడ, అన్ని షెడ్లు నీడ బాగుందండి. ఇంతకీ ఈ గానుగ ఎద్దు అలా తిరుగుతూ ఉంటుంటే, ఆ చెక్కలు తిరుగుతూ ఉంటే దాంట్లోంచి చెరుకు రసం తీస్తుంటే మనం ఎప్పుడూ చూడలేదు కాబట్టి చాలా వింతగా అనిపించి మేము అక్కడ ఒక అరగంట సేపు ఆగి ఆ చెరుకు రసం తీయటం అంతా కూడా చూచి చాలా ఆనందించామండి. చెరుకు రసం గ్లాసు ముప్పై రూపాయల కాడికి అమ్మారు. మేము అందరం తలకొక గ్లాసు తీసుకున్నాం. రైతులకి ఏదో పది రూపాయల ఆదాయం వస్తే, టూరిస్టుల వల్ల కూడా వాళ్ళు ఆదాయం వస్తే వాళ్ళు కూడా ఆనందపడతారు. మనకి చెరుకు రసం గ్లాసు ఇరవై రూపాయలు ఉంటుంది, కానీ పది రూపాయలు ఎక్కువైనా కానీ వాళ్ళు ఆ ఊరు వెళ్ళాం కాబట్టి వాళ్ళు రైతులందరూ పచ్చగా ఆనందంగా ఉంటే మనకు అదే సంతోషం. చూడండి ఎలా తీస్తున్నారో చెరుకు రసం. కానీ చెరుకు రసం చాలా తీయగా ఉందండి. మన ఊళ్ళల్లో విజయవాడ నుంచి కానీ మచిలీపట్నం కానీ ఇక్కడ దొరికినటువంటి చెరుకు రసం కంటే కూడా ఈ చెరుకు రసం తాగుతుంటే చాలా అమృతంలా ఉందండి. ఇలాంటి టేస్టు మనకి మన ఊళ్ళల్లో కనిపించలేదండి. అది ఎందుకని నేను ఆలోచిస్తే నాకు బాగా అర్థమైంది ఏమిటంటే, ఆవు ఎద్దుల పేడని వాళ్ళు ఎరువుగా వాడుతున్నారండి. అవి చాలా బల బలంగా పంటలు పండి ఒరిజినల్ ఎరువులు వేయటం వల్ల చెరుకు అంత తీయగా ఉన్నదని అనిపించిందండి. ఒక చెరుకే కాదు, ఇక్కడ గోధుమలు కూడా చాలా బాగా పండిస్తారు. ఇక్కడ రైతులను చూచి మన వాళ్ళు కొంచెం నేర్చుకోవాల్సినటువంటిది ఉన్నదేమో అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఎద్దులు ఆవులు మనం పూర్వం మన పూర్వీకులు కూడా మన సైడ్ అంతా కూడా ఎద్దులు ఎద్దుల చేత దున్నించేవారు. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి ఎక్కువగా వాడేవారు. అందువల్ల మనం పూర్వీకులు ఆరోగ్యంగా బలంగా ఉన్నారు. ఇప్పుడు ఆవు పాలు మర్చిపోయి గేదె పాలు ఇవి వాడటం, అలాగే ఆవు పేడ చేలో వేయకుండా సేంద్రియ ఎరువులు యూరియా, పొటాషియం ఇలాంటి ఎరువులు వేయటం వల్ల మనం తినేటువంటి ఆహారం అంతా కలుషితమైపోయి బలం లేకుండా మన బాలలు మన మన పిల్లలు ఇంకా బలహీనమైపోతున్నారు. అలాగే వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు వచ్చే సమయానికి మరి ఇంకా బలహీనమైపోతే చాలా కష్టం కదండి. అందుచేత సేంద్రియ ఎరువులు వేయడం కో వెయ్యాలని మన రైతులందరినీ ప్రార్థిద్దాం. అందుకోసం ఏం చేయాలంటే ఆవులు ఎద్దులు ఎక్కువగా పెంచడం శ్రేష్టమండి. ఆవు పేడ అందులో ఉన్నటువంటి ఔషధాలు చాలా విలువగలవని మన వాళ్ళందరూ చెప్తున్నారు. ఆవు పేడ ఒక గ్రాములో ముప్పై మూడు కోట్ల బలాన్ని ఇచ్చేటువంటి కణాలు ఉన్నాయని పరిశోధకులు తేల్చారు. అలాగే ఆవు పేడ, ఎద్దుల పేడ వీటిని ఉపయోగిస్తే పంటలు బాగా పండుతాయి, ఎరువుల ఖర్చు కూడా తగ్గుతుంది. అందుచేత రైతులందరూ కూడా దయచేసి వాళ్ళ ఇంట్లో ఆవులు పెంచుకుంటే మంచిదని నా అభిప్రాయం అండి. చూడండి, రోడ్డు ప్రక్కన అన్నీ కూడా ఆ ఎద్దు గానుగుల చెరుకు రసం అమ్ముతూ ఉన్నారు. మీరు చూసుకోవచ్చు. దారి పొడుగుతా కొన్ని వందల దుకాణాలు నాకు కనిపించాయండి. ఇవన్నీ కూడా అవే చెరుకు రసం తీసి అమ్ముతూ ఉన్నారు. చెరుకు రసం మటుకు చాలా అద్భుతంగా ఉందండి, చాలా టేస్ట్గా ఉంది. ఇది శని సింగనాపూర్ వెళ్ళే దారిలో ఇవన్నీ కూడా మిషన్స్ ఇలాగే ఎద్దులతో తిరిగే గానుగ నుండి తీసినటువంటి చెరుకు రసం నన్ను బాగా ఆకట్టుకుంది. అలాగే ఈ రైతులు పండించేటువంటి పంటలు కూడా చాలా చక్కగా ఉంది. అలాగే మన వైపు ట్రాక్టర్కి వెనకాల ఒక ట్రక్కు పెట్టుకొని లాగుతూ ఉంటారు. కానీ ఇక్కడ ఇక్కడ ట్రాక్టర్లకి రెండు ట్రక్కులు పెట్టుకొని చెరుకు కానీ గడ్డి కానీ ఇతర రవాణా సౌకర్యాలన్నీ కూడా ఒక ట్రాక్టర్కి వెనకాల రెండు ట్రక్కులు ఉంటాయండి. ట్రక్కు వెనకాల ట్రక్కు, రెండు ట్రక్కులు ఒకే ట్రాక్టర్ తోటి లాగటం వల్ల కొంత ఆయిల్ కూడా వాళ్ళు ఆదా చేస్తున్నారు. ఇప్పుడు మనం శని సింగనాపూర్ వెళుతున్నాం. శని సింగనాపూర్లో శనిదేవుని యొక్క దర్శనం చేసుకొని అక్కడ ఆ స్వామివారికి నమస్కరించుకొని రావడానికి వెళుతున్నాం. చాలామంది శనీశ్వరుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు, అయ్యా మా జోలికి రాకయ్యా అని. శనీశ్వరుడికి పరమేశ్వరుడు సైతం భయపడ్డాట. ఒకసారి శనిదేవుడు పరమేశ్వరుడితో అన్నట, ఓ ఈశ్వర, నేను నిన్ను పట్టుకుంటాను రేపు అన్నట. నేను ఈ జగత్తునే పరిపాలించేవాడిని కదా, నన్ను ఎలా పట్టుకుంటావు అని శివుడు అన్నట్ట. చూడండి, రేపు ఇదే టయానికి మిమ్మల్ని పట్టుకుని ఇరవై నాలుగు గంటల దాకా వదిలిపెట్టను అన్నాడట శనిదేవుడు. సరే పట్టుకో చూద్దాం, నన్ను పట్టుకునే వాళ్ళు ఇంతవరకు ఎవరూ లేరు అని శివుడు అన్నాడట. సరే, శనీశ్వరుడు తెల్లవారి అదే సమయానికి శనీశ్వరుడు పట్టుకుంటాడేమో అని చెప్పేసి ఈశ్వరుడు ఒక మర్రి చెట్టు, పెద్ద మర్రి చెట్టు చూసుకుని ఆ త్వరలో దాక్కొని ఇరవై నాలుగు గంటలు బయటికి రాకుండా అక్కడే ఉన్నట్ట. ఆ తర్వాత ఇరవై నాలుగు గంటల తర్వాత బయటికి వచ్చాడట. బయటికి వచ్చిన తర్వాత శనీశ్వరుడు ఎదురుగుండా కనపడ్డాట. అప్పుడు శివుడు అన్నట్ట, ఏమయ్యా నన్ను పట్టుకుంటానన్నావు కదా, నువ్వు నన్నేం పట్టుకోలేదు కదా, నేను బాగానే ఉన్నాను కదా అన్నట్ట. లేదు ఈశ్వర, నిన్ను నేను ఇరవై నాలుగు గంటల క్రితమే పట్టుకున్నాను. నేను పట్టుకోబట్టే మీరు మర్రి చెట్టు త్వరలో ఇరుక్కుని ఇరుక్కుని కూర్చున్నారు. లేకపోతే వెండి కైలా వెండి లాంటి కైలాసంలో ఉండవలసినటువంటి వారు ఈ మర్రి చెట్టు త్వరలో ఉండడానికి కారణం నేనే. నేను పట్టుకోవడం వల్లే మీరు మర్రి చెట్టు త్వరలో ఉన్నారు. ఇరవై నాలుగు గంటలు అయిపోయింది, నా మాట నేను చెల్లించాను అన్నట్టు. అప్పుడు పరమశివుడు మెచ్చుకొని, ఓ శనీశ్వర, నీ శక్తికి తిరుగులేదయ్యా, నువ్వు చాలా శక్తిమంతుడివి అని చెప్పేసి కొన్ని వరాలు శనిదేవుడికి ఇవ్వడం జరిగిందట. చూసారా మన పురాణాల్లో గా కథలు ఎంత అందంగా చెప్పారో చూడండి. ఇదంతా గోధుమ పంట. ముందు వరి చేనులాగా పచ్చగా ఉంటుంది, ఆ తర్వాత పండి బంగారపు రంగులోకి మారిపోతుంది గోధుమ పంట. గోధుమలు ఎక్కువగా పండిస్తారు. ఇక్కడ దొరికేటువంటి గోధుమలు కూడా చాలా నాణ్యతగా ఉన్నాయండి. ఇక్కడ గోధుమలతో చేసినటువంటి రొట్టెలు చాలా టేస్ట్గా అనిపించినాయి. సాయిబాబా మందిరంలో ఉచితంగా రొట్టెలు పెడుతూ ఉంటారు ప్రతిరోజు. భోజనానికి బదులు అన్నం కొద్దిగా పెట్టి రొట్టెలు పెడుతూ ఉంటారు. ఆ రొట్టెలు నాకైతే చాలా టేస్ట్గా అనిపించినాయండి. కానీ మనం చేసుకునేటువంటి చపాతీలు కానీ రొట్టెలు కానీ అంత టేస్ట్ అనిపించలేదు. అది ఇక్కడ భూ భూసారంలో ఉన్నటువంటి టేస్ట్ ఒకటి, అలాగే ఆవు ఎరువు వేయటం వల్ల కూడా అంత టేస్ట్ వచ్చిందని నేను భావిస్తున్నాను. అంచేత ఈ శని సింగనాపూర్ టూరు, ఈ రూటు చూచి మీరు ఆనందిస్తున్నారని అనుకుంటున్నాను. ఆ తర్వాత శనీశ్వర దేవాలయం చాలా అద్భుతంగా కట్టారండి. ముప్పై ఏళ్ల క్రితం అక్కడ శనిదేవుడికి అక్కడ ఏమీ లేదు, కానీ గొప్ప ఆలయం కట్టారు. ఆలయం కూడా చాలా చూడముచ్చటగా ఉంది. అదంతా కూడా మరి ఒక వీడియోలో తీయడం జరిగింది. ఇది లెంగ్త్ ఎక్కువైపోవటం వల్ల మళ్ళీ రాబోయేటువంటి వీడియోలో శనిదేవుని దర్శనం చేసుకుందాం. అక్కడ శనిదేవుని వీడియోలు తీసుకోవచ్చు, ఫోటోలు తీసుకోవచ్చు. అక్కడ ఫోటోలకు రిస్ట్రిక్షన్ లేదండి. సాయిబాబా గుళ్ళో మటుకు ఒక్క ఫోటో కూడా తీయలేదు. గుళ్ళో కెమెరా ఎలవ్ లేదండి. చుట్టుపక్కల ఉన్నటువంటివే మనం వీడియో తీయగలిగాం. ఆఖరికి ఆ సాయిబాబా శిఖరాన్ని మటుకు వీడియో తీయగలిగాము. అలాగే ఇక్కడ శనీశ్వరుడి దగ్గర అలాంటి కెమెరా రిస్ట్రిక్షన్స్ ఏమి లేవండి. చక్కగా అందరూ ఫోటోలు తీసుకుంటూ ఆ శనిదేవునికి అభిషేకం, తైలాభిషేకం చేసి వస్తున్నారు. అలా ఆనందకరమైనటువంటి దృశ్యాలు మీకు రాబోయేటువంటి వీడియోలో ఉంటాయి, చాలా బాగుంటాయి. వీడియో ఎంతో కష్టపడి తీసాం. ఒక లైక్ చేయండి, మా పురాణ అమృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కండి. ప్రతిరోజు ఒక వీడియో వస్తుంది. మా పురాణ అమృతం ఛానల్ని మీ ఇతరులకు, మీ బంధువులకు షేర్ చేయండి. వారికి కూడా ఇలాంటి మంచి మంచి విషయాలు తెలియజేసినటువంటి వారు అవుతారు. అది కూడా మీకు తెలియకుండా మీ పుణ్యం ఖాతాలో పడుతుంది.
సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం తత్సత్. జై శ్రీమన్నారాయణ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇదిగోనండి, మాటల సందట్లో మనం శనీశ్వర ఆలయం ఉన్నటువంటి శని సింగనాపూర్ వచ్చేయడం జరిగింది. ఇంకా కొద్ది దూరంలో మనం శనీశ్వరుని యొక్క ఆలయాన్ని మనం చూడగలుగుతున్నాం. లైక్ చేయటం మర్చిపోకండి, గట్టిగా ఒక లైక్ కొట్టండి. తరువాత వీడియోలో శనీశ్వరుని యొక్క ఆలయాన్ని, శనిదేవుని యొక్క ఆలయాన్ని, అభిషేకం విశేషాలు, అక్కడ చాలా విశేషాలు ఉన్నాయి, అవన్నీ కూడా వచ్చే వీడియోలో తెలియజేస్తాను. ఇదిగోనండి ఆలయం, శనీశ్వర ఆలయం వచ్చేసాం. మనకు ఎదురుగుండా కనపడుతుంది నవగ్రహ మండపం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.